MLA మొండి వైఖరిని, MLA మొండి వైఖరిని, MLA మొండి వైఖరిని. అర్హులైన వారికే ఇల్లు కావాలి, అర్హులైన వాళ్ళకే. MLA మొండి వైఖరి నశించాలి. MLA మొండి వైఖరి, MLA మొండి వైఖరి, MLA నిర్ణయాన్ని ఎంతో తీసుకోవాలి. MLA నిర్ణయాన్ని, MLA నిర్ణయాన్ని వర్ధిల్లాలి. సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
నా పేరు పాల వెంకన్న సార్, ఎల్కపల్లి గ్రామం, సీనియర్ congress కార్యకర్తని. అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజాస్వామ్య ప్రజాపాలన అని చెప్పి ఏర్పడిన ప్రభుత్వానికి వాళ్ళ యొక్క ఆచరణకి వీళ్ళు తూట్లు పొడుస్తున్నారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి చోటమోట నాయకులు అసలు పార్టీకి పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టేసి ఆ ఈ సంవత్సరం జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే వాళ్ళ లిస్ట్ ఇవ్వడం జరిగింది. అది ప్రజాస్వామ్యతంగా తప్పు. దాన్ని వ్యతిరేకిస్తూ మేము ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఎవరు కూడా వినకుండా MLA గారు స్పష్టంగా ఆ ఎలకపల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్టీతో పాటు జాయిన్ అయిన వాళ్ళకే అవకాశాలు ఇస్తూ ఆయన చెప్పిందే వినండి, లేకపోతే మీ కర్మ అన్నట్టుగానే వ్యవహరిస్తున్నాడు. ఇది తప్పని మేము ఈరోజు ఎంఏ గారి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం, ఎంపీడీఓ గారికి తెలియపరుస్తూ ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకొని నిజమైన లబ్ధిదారులని, భూమి లేని వాళ్ళు కానీ నిరుపేదలకు కానీ, ముఖ్యంగా సీనియర్ congress ముప్పై నుంచి నలభై ఏళ్ళ నుంచి పార్టీకి పనిచేసిన వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకోవాలి. లేని వాళ్ళకి మాత్రమే ఇల్లు ఇవ్వాలి. నిన్న వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ వేరే సంపాదన ఉన్న వాళ్ళకి పది ఎకరాలు ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా ఇల్లు వచ్చినట్టుగా మాకు తెలిసింది. దాన్ని తక్షణమే అధికారులు ఈ విషయాన్ని గ్రహించి మళ్ళీ రీసర్వే చేసి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
నా పేరు తొనుకునూరు సైదులు గౌడ్, నేను మండల పార్టీ వైస్ ప్రెసిడెంట్ని. గత పదిహేను ఏళ్ళ నుంచి వెళ్ళి మాకు MLA లేకున్నా పార్టీ వీక్ అయినా కూడా ఆపదకి సాపదకి ఆదుకొని ఇంతవరకు పార్టీని కాపాడుకుంటూ వచ్చినాం. మాతో పాటు ఉన్నటువంటి వాళ్లకు అన్యాయం జరుగుతుంది ఇండ్ల విషయంలో. పదిహేడు ఇండ్లు ఎలకపల్లి గ్రామానికి శాంక్షన్ అయితే దాన్ని పార్టీ గెలిచిన తర్వాత వచ్చిన వాళ్లకు పెట్టడం జరిగింది. MLA దగ్గరికి కూడా ఒక పది మార్లు పోయినాం మేము. పన్నెండు గంటలకు పోతే నైట్ పది గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చి కూడా మాకు సరి అయిన సమాధానం ఇవ్వకుండా నెట్టేసుకుంటూ పోయిండు. ఇలాంటి విషయాలలో అసలు MLA గారు దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి అర్హులైన వారికి ఇండ్లు ఇవ్వాలి సార్ అని చెప్పి మేము లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో ఎంపీ గారి కాడికి పోయినాం. ఎంపీ గారు కూడా MLA గారితో మాట్లాడితే అన్నా నేను సరి చేసుకుంటానన్నాడు. కానీ ఇప్పుడు తీరా చూస్తే పద్నాలుగు మందికి నిన్న ప్రొసీడింగ్స్ వచ్చినాయి అనేది మాకు తెలిసింది. దానివల్ల మేము ఎంపీడీ ఆఫీస్కి రావడం జరిగింది. ఇప్పటికైనా MLA గారికి ఒకటే దృష్టిలో పెట్టుకొని అర్హులైన వారికి, పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వారికి, బీదలకు, గుంట భూమి లేని వారికి ఇల్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా పార్టీ ఇట్లా చేస్తే మాత్రం పార్టీ రేపు భవిష్యత్తులో దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పై నాయకులు అందరూ ఆలోచించి దీన్ని తక్షణమే వారు యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
రేపు మా విలేజ్ venkepally లో ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్ లెటర్లు ఇచ్చి ముగ్గు పోయించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని వెనక తీసుకోకపోతే రేపు ఎంత వరకైనా తెగిస్తాం. ఆ ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోసే కార్యక్రమాన్ని అడ్డుకుంటామని కూడా మేము హెచ్చరిస్తున్నాం తీవ్రంగా. ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలైనా, కేసులైనా, సావడానికైనా సిద్ధమే. కానీ రేపు ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోసే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ముగ్గు పోసే కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులైనా కూడా, కేసులైనా కూడా ఆ కార్యక్రమాన్ని అడ్డుకొని తీరుతామని కూడా మేము సవాల్ చేస్తున్నాం. జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.